పొడుపు కథలు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మిలాగా ఉంది. ఏమిటది చెప్పండి. మీ time start now. Correct answer గడప. రాజుగారి తోటలో పూలు చూసేవారు కానీ లెక్క చేసేవారు లేరు. Your time start now. Correct answer ఆకాశంలో చుక్కలు. అమ్మ కడుపున పడ్డాను, అంతా సుఖాన ఉన్నాను, నీటి దెబ్బలు తిన్నాను, నిలువునా ఎండిపోయాను, నిప్పుల గుండా తొక్కాను, గుప్పెడు బూడిదయ్యాను. Your time start now. Correct answer పిడక. అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, అన్ని పువ్వులు రెండే కాయలు. అవేమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆకాశం, చుక్కలు, సూర్యుడు, చంద్రుడు.